Hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో మీకు కంపెనీల గురించి చెప్పబోతున్నా. ఫ్రెండ్స్, మీరు కరెక్ట్గానే వింటున్నారు. మీకోసం 2-3 పెద్ద కంపెనీలు మీకు జాబ్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. ముందుగా మనం పెన్నులు ఎలా ప్యాకింగ్ చేస్తున్నారో చూద్దాం. ఈ కంపెనీ మరియు ఇంకా ఎన్నో కంపెనీలు పెన్ ప్రొడక్షన్లు ప్యాకింగ్ భారతదేశంలో ఎక్కడున్నా మీకు ఈ జాబ్ ఇస్తారు. మీకు ఈ 4 కంపెనీల్లో జాయిన్ అయ్యి పెన్నులు ప్యాకింగ్ జాబ్లు చేయొచ్చు. మీరు 18 ఏళ్ల కన్నా ఎక్కువగా ఉంటే మీకు ఈ జాబ్ చాలా ఉపయోగపడుతుంది. ఒకటి జాబ్ చేయాల్సి ఉంటుంది, ఫుల్ టైం లేదా పార్ట్ టైం అయినా ఈ జాబ్ మీరు చేయొచ్చు. ఫ్రెండ్స్, వీడియోలో కనిపిస్తున్నట్లు మీరు ప్యాకింగ్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ని ఎవరైనా చేయొచ్చు, మహిళలు, పురుషులు, పెద్దవాళ్ళు ఎవరైనా ఈ జాబ్ చేయొచ్చు. మీరు ఈ జాబ్ చేయాలనుకుంటే ఏ డిగ్రీ ఈ జాబ్కి అవసరం లేదు, ఇంట్లో కూర్చుని జాబ్ చేయొచ్చు. పెన్స్ ప్యాకింగ్ చేయడానికి కావాల్సిన మెటీరియల్స్ అంతా కూడా కంపెనీ మీ ఇంటికి పంపిస్తుంది. మీకు ఒక పాలిథిన్ కవర్ను ఇస్తారు, దాంట్లో మీరు 5 పెన్నులు పెట్టి ప్యాక్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ చాలా తేలిగ్గా ఇంట్లో కూర్చుని చేయొచ్చు. ఫ్రెండ్స్, ఇలాంటి 5 కంపెనీలు మీ ఇంట్లో కూర్చుని జాబ్ చేసుకునే అవకాశం ఇస్తున్నాయి. మీరు ఈ జాబ్ చేయాలంటే ముందుగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇంట్లో కూర్చుని పెన్నులు ప్యాకింగ్ చేయొచ్చు. మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది ఈ ప్యాకింగ్ జాబ్ చేయొచ్చు. ఈ జాబ్స్ ఇద్దరు చేసుకోవచ్చు. మీ దగ్గర ఎంతమంది ఉంటే అంతమంది చేయొచ్చు. దీనికి కేవలం ఆధార్ కార్డు ఉంటే చాలు. మీరు ఇంట్లో కూర్చుని 40,000 వరకు సంపాదించవచ్చు. భారతదేశంలో ఎక్కడ ఉన్నా ఈ మెటీరియల్ మీ ఇంటికి పంపిస్తారు. ప్యాకింగ్ మీకు ఒక్కడిగా ఇవ్వరు, లక్షల్లో మెటీరియల్ మీ ఇంటికి పంపిస్తారు. మీకు 4-5 కంపెనీల నుంచి జాబ్ ఇవ్వబడుతుంది. ఆల్ ఓవర్ ఇండియాలోనే మీకు ఈ కంపెనీ మీకు జాబ్ అయితే ఇస్తుంది. బ్రైట్ కంపెనీ వాళ్ళు మీకు డైరెక్ట్గా జాబ్ ఇస్తున్నారు. మీరు ప్యాకింగ్ చేయాలనుకుంటే మీకు కొన్ని నంబర్లను కామెంట్ బాక్స్లో పెడతాం. ఆ నెంబర్కి మీరు డైరెక్ట్గా కాల్ చేసి జాబ్లో చేరొచ్చు. ఈ వీడియో కింద కామెంట్ బాక్స్ కంపెనీ డీటెయిల్స్ ఉంటాయి. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీకు గూగుల్లో కంపెనీ డీటెయిల్స్ కనిపిస్తాయి. అప్పుడు ఒక అప్లికేషన్ ఫామ్ కనిపిస్తుంది. దాన్ని ఫిల్ చేసి అప్లై చేసుకుంటే మీకు జాబ్ అయితే కన్ఫర్మ్ చేస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.